మీడియా మిత్రులందరికీ నమస్కారం అన్న. నేను ఎక్కువ మాట్లాడ ఒక 2 minutes మాట్లాడతా. కేసీఆర్కు ప్రెస్ మీట్ పెడితే మొదలు గుర్తుకొచ్చేది దళితులు బహుజనులే వస్తారు, తిట్టేది కూడా దళితుల్ని బహుజనులే. ఆ తిడుతున్న క్రమంలో నేను ఒక బాల్కసుమన్ అనే మా సహచర విద్యార్థి నాయకుడే, ఆయన మాట్లాడుతూ మా పార్టీ సిద్ధాంతానికి నువ్వు తూట్లు పొడిచి మమ్మల్ని మోసం చేసి పోయినావని చెప్పని మాట్లాడాడు ఆయన. సుమన్ గారు, మరి నీ పార్టీకి ఏం సిద్ధాంతం ఉందనేది చెప్పలేదు. మరి నువ్వు నీ పార్టీ సిద్ధాంతం అనేది నువ్వు ఒకసారి చెప్పాలి. ఈటల రాజేందర్ అనే వ్యక్తి, ఆయన అంతకంటే ముందు ఎమ్మెల్యే కంటే ముందు ఆయన ఒక సర్పంచ్ అయిండా, ఒక వార్డు మెంబర్ అయిండా అని చెప్పని మాట్లాడాడు. ఓకే సరే, మరి నీ పార్టీలే నీ పెద్దన్నగా భావించే నీ అన్న కేటీఆర్ ఆయన ఎమ్మెల్యే కంటే ముందు మరి వార్డు మెంబర్ అయిండా? మరి అదే నీ పార్టీలా ఏక్నాథ్ షిండేగా చలామణి అవుతున్నటువంటి హరీష్ రావు గారు మరి ఆయన ఎంపీటీసీ అయిండా? అదే నీ పార్టీలో కొనసాగుతున్నటువంటి అక్క కవితక్క, కనిమొళి అక్క, మరి ఆమె నిజామాబాద్ ఎంపీ కంటే ముందు ఆమె ఏమైనా సర్పంచ్ అయిందా? మరి నువ్వు నిన్న మాట్లాడిన మీద ఆరోపణ చేసినావు కదా, నువ్వు డైరెక్ట్ ఎమ్మెల్యే అయినావు కదా, దానికంటే ముందు నువ్వు ఏమైనా పిఎస్సిఎస్ డైరెక్టర్కి ఏమైనా పోటీ చేసినావా, గెలిచినావా చెప్పాలి. ఒకరు ముందు నింద వేసే ముందు ఒక సామెత ఉంటుంది, మనది పాలకిచ్చుకున్నట్టు మందిది కౌలు చేసినట్టుంది టీఆర్ఎస్ పార్టీది. నువ్వేమైనా చెప్పు. మరి ఇంకో మాట ఏమన్నాడంటే మోసం. మోసం ఏం మోసం చేసిండా? ఏం మోసం చేసిండు? మోసం అనే పదం కేసీఆర్ ఇంట్లో పుట్టింది, మోసం అనే పదం టీఆర్ఎస్ పార్టీలో పుట్టింది. పిఎస్సిఎస్ డైరెక్టర్ నుంచి కేసీఆర్ జీవితం ప్రారంభమైందని చెప్తాడు. నా రాజకీయ జీవితం పిఎస్సిఎస్ డైరెక్టర్గా మొదలైందని చెప్తాడు. ఆయన పిఎస్సిఎస్ డైరెక్టర్ కావడానికి ఎదుటి వ్యక్తిని మోసం చేసి ఆయన పిఎస్సిఎస్ డైరెక్టర్ అయ్యిండు. అవి అక్కడి నుంచే కేసీఆర్ మోసం అనేది రూపుదాల్చుకున్న సంగతి రాష్ట్రం అంతా గుర్తు. మోసం అని అంటావు, నిన్ను నమ్ముకొని వచ్చిన ఆలయ నరేంద్రన్ ఏం చేసినావా? నువ్వు చేయలేదా మోసం? నిన్ను నమ్ముకొని వచ్చిన విజయశాంతిని నువ్వు చేయలేదా మోసం? మోసం అని మాట్లాడుతాను. తెలంగాణ 4 కోట్ల ప్రజల మందిని, ప్రజల్ని ఇప్పటికీ మీరు మోసం చేస్తూనే ఉన్నారు. అసలు మోసం అనే పదానికి నేను చెప్తా వినండి. మొదలు మోసం నుంచి మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా కేసీఆర్ చేసిన మోసం ఏంటంటే, ముఖ్యమంత్రి పదవి అన్నాడు, దళితులను మోసం చేసిండు.
3 ఎకరాల భూమి అన్నాడు, దళితులను మోసం చేసిండు. 12% రిజర్వేషన్లు అన్నాడు, గిరిజనులను మోసం చేసిండు. 1,00,000 ఉద్యోగాలు అన్నాడు, నిరుద్యోగులను మోసం చేసిండు. 1,00,000 రుణమాఫీ అన్నాడు, రైతులను మోసం చేసిండు. ఇక KG to PG విద్య అన్నాడు, విద్యార్థులను మోసం చేసిండు. ఇక డబుల్ బెడ్రూమ్లు ఇల్లు అన్నాడు, ప్రజలను మోసం చేసిండు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అన్నాడు, ఉద్యోగస్తులను మోసం చేసిండు. ఇక ఆసరా పథకం అన్నాడు, ఆలుమూలలు నడవాపిండు. ఆకాశ హార్మోనాలు అన్నాడు, హైదరాబాద్కు పంగనామం పెట్టిండు. మరి మోసం ఆడ పుట్టిందా? కేసీఆర్ ఇంట్లో పుట్టలే, కేసీఆర్ పార్టీలో పుట్టలే. మోసం అనే పదానికి వీళ్ళు నిర్వచనము, మోసం అనే పదానికి టీఆర్ఎస్ పార్టీ ఒక పెద్ద నిదర్శనము. ఇప్పటికైనా బాల్కసుమన్ ఇంకొక మోసం కూడా చెప్తా. ప్రపంచంలో గొప్ప ప్రాజెక్టు నాది, నేను కట్టిన కాళేశ్వరం అని చెప్పారు కదా మీ నాయకుడు, శాటభారతం గంటలు చెప్పిండు కదా ప్రెస్ మీట్ పెట్టి. మరి నీ కాళేశ్వరం ప్రాజెక్టు 100 ఫీట్ల మేరకు మట్టి కూరుకకపోతే ప్రతిపక్ష నాయకులు పోయి సందర్శిస్తామని చెప్తే పోలీసు వాళ్ళని పెట్టి వాళ్ళని బయటికి వెళ్ళగొట్టించినావు. దాంట్లో ఉన్న మోసం ఏందో చెప్పు మరి, నువ్వు ఎందుకు వనిస్తలేవు, నువ్వు సత్యపూసవే అయితే. కాబట్టి ఇవాళ ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఒక ఏనుగు లాంటోడు, ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఒక ఏనుగు లాంటోడు. ఆయన పోతుంటే కొన్ని కుక్కలు మొరుగుతాయి, ఆయన పోతుంటే కొన్ని కుక్కలు మొరుగుతాయి. ఆ కుక్కల్ని రాజేందర్ లాంటోడు పట్టించుకోడు. బాల్కసుమన్, నువ్వు ఇప్పటికైనా నీ పరిస్థితి ఏంది, నీ గతమేంది, నీ సహచరునిగా మా అందరికీ కూర్చున్న అందరికీ తెలుసు. మా నెహ్రూ కానీ, రమణన్న కానీ, మా పుల్లారావు సంతోష్కి వీళ్ళందరికీ తెలుసు. నీవు మెస్ డిపాజిట్ కడతానికి నీ దగ్గర 5,000 దిక్కు లేకుండే, 5,000 దిక్కు లేకపోతే మెస్ డిపాజిట్ కట్టకపోతే నువ్వు అన్నం తింటుంటే నువ్వు తినే పళ్ళాన్ని గుంజాడు ఒక ఆయన సూర్యనారాయణ అంటే ఆయన అడిగితే చెప్తాడు, ఇవాళ నువ్వు ఉన్న గత పరిస్థితి ఏంది, ఇవాళ నువ్వు వందల కోట్లకు ఎట్లా అధిపతివైనవు, నువ్వు ఎవరికి చెంచాగిరి చేస్తున్నావు, నువ్వు ఎవరికి బినాముగా ఉన్నది అనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. త్వరలో ఇదే మోసం అని నువ్వు అంటున్నావు కదా, ఇదే మోసంతో ప్రజలు మిమ్మల్ని ఎండగడతారు, మీ ప్రభుత్వాన్ని ఎండగడతారు. మీకు మోసం అనే పదాన్ని మీ నెత్తిన పెట్టి బలి చక్రవర్తులకు మేము అందదొక్కుతారని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. Thank you.